అలాగే ఆల్రెడీ రక్షింపబడిన వాళ్ళు మిమ్మల్ని మీరు దేవునికి అప్పగించుకోండి. మీరు ఎదుర్కొంటున్న శోధనలను దేవునికి అప్పగించండి. మీ బిడ్డల్ని దేవునికి అప్పగించండి. మీ పరిస్థితులు దేవునికి అప్పగించండి. మీ ఆత్మీయ పతనం ఎక్కడెక్కడ దెబ్బతింటున్నారో ఆ సంగతులు దేవునికి అప్పగించండి. మీ రక్షణలో నడిపించిన ఆత్మల్ని దేవునికి అప్పగించండి. మీ ఇంటి వారిని, బంధు జనాభాని, మీ గ్రామ ప్రజల్ని, మీ సమాజాన్ని నా తండ్రి చేతికి అప్పగించండి. ప్రార్థనలో మోకాళ్ళు ఇదిగో నీకు అప్పగిస్తున్నా దేవా, నా సమాజ ప్రజలు నశించిపోతున్నారు ప్రభువా, రక్షించు నాయనా. నా దేశము నీకు అప్పగిస్తున్నా ప్రభువా, నా దేశ ప్రజలు నశించిపోతున్నారు, దర్శించు ప్రభువా. ఓ నా జిల్లా ప్రజల్ని నీకు అప్పగించుకుంటున్నానయ్యా, నా పరిస్థితులు నీకు అప్పగించుకుంటున్నా ప్రభువా, నాకు నువ్వు తప్ప ఎవరున్నారయ్యా, ఏం చేసినా నువ్వే ప్రభువా, నాకు దిక్కు దేశా నువ్వే తండ్రి. ప్రతి పరిస్థితి నీకు అప్పచెప్పుకొని నీకు విన్నవించుకోవటం తప్ప ఇంక నేను చేయగలిగింది ఏం లేదు ప్రభువా. నేను నీ స్వాస్థ్యాన్ని కదా ప్రభువా, నీవు రక్తం క్రయధనంగా చెల్లించి కొన్న స్వాస్థ్యాన్ని కదా ప్రభువా, నేను నీ వాణ్ణి కదా ప్రభువా, నీ దాన్ని కదా ప్రభువా అని మనల్ని మనం ఆయనకి అప్పజెప్పుకోవాలి. దేవుడు జరిగించే చర్యలకు కంగు తినొద్దు. కొన్నిసార్లు నీకు జీర్ణం కావు చేదైన అనుభవాలు, కానీ గుర్తుపెట్టుకో, మొత్తం నీ మంచిగా వస్తాయి. పక్క పక్క అది ఎన్ని వంకర్లన్నా తిరగనే ఖచ్చితంగా అది నీ మంచికే వచ్చింది. కానీ స్టార్టింగ్లో మాత్రం నువ్వు భరించలేనంత చేదుగా ఉంటుంది. ఎందుకంటే నేను ప్రాక్టికల్ లైఫ్లో దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా అనేక సంగతులు అనుభవించి ఈ మాట చెప్తున్నా. ఏదో కొత్తగా ఏసై నమ్ముకొని ఏసైతో కొత్తగా నడక మొదలుపెట్టి నేను ఈ మాట చెప్పట్లా. కొన్ని చేదైన అనుభవాలు నా జీవితంలోకి అనుమతించబడ్డాయి, వాటిని ఎదుర్కొన్నాను. తర్వాత ఆ చేదైన అనుభవాలు నాకు ఎంత మధురాతి మధురమైన అనుభవాలుగా మారాయో ఈరోజు ఆ చేదైన అనుభవాలే మధురమైన పాటలుగా రూపాంతరం చెందాయి.